శ్రీ శివదుర్గ జ్యోతిష్యాలయం ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ మరే ఇతర సమస్యలకైనా పరిష్కారం చూపబడును. పరిష్కారం కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
mangalagiri ycp అభ్యర్థిగా మురుగుడు లావణ్యని అధిష్టానం ప్రకటించింది. ఆమె ప్రచారంలో పాల్గొంటున్నారు. ఆర్కే కూడా ఆమె వెంటే ఉండి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రస్తుతం murugudu lavanya ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? మొన్నటి వరకు మిమ్మల్ని ఇన్ఛార్జ్గా చూసాం, ఇప్పుడు నిన్న ycp అధిష్టానం మిమ్మల్ని అభ్యర్థిగా ప్రకటించింది. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రచారం చాలా బాగా జరుగుతుంది, అందరి స్పందన బాగుంది. ఈరోజు 14వ వార్డులో ప్రచారం చేస్తున్నాము. వాళ్ళ సొంత ఆడపిల్లలాగా, వాళ్ళ బిడ్డలాగా నన్ను చాలా ఆప్యాయంగా పలకరించి చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. ఒక పండగ వాతావరణంగా కోలాహలంగా జరుగుతుంది. మరి వీళ్ళందరూ నాకు గట్టిగా సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తామని, వాళ్ళందరి ఆశీస్సులు నాకు ఉంటాయని నేను భావిస్తున్నాను.
ఎన్నికల షెడ్యూలు మే 13న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఏమన్నా ప్రెషర్ ఫీల్ అవుతున్నారా? ప్రజల్లోకి వెళ్తుంటే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మీకు?
ప్రజల్లోకి వెళ్తుంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి, చాలా బాగుంది. ఎన్ని రోజులున్నా కానీ ఇంకా మాకు ప్రచారం చేసుకోవటానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంది కానీ మేము భావిస్తున్నాము. రోజు రోజుకి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంది, మాకు కూడా పార్టీకి కానీ ప్లస్ అవుతూ ఉంది. మేము అదే అందరి మద్దతు మాకుంది.
మేడం, అంటే మొన్న ఇన్ఛార్జీ ప్రకటించినప్పుడు ఆల్రెడీ ఒక ఇన్ఛార్జిని మార్చారు, మళ్ళీ మిమ్మల్ని కూడా మార్చేస్తారంటూ కొంతమంది రకరకాలుగా మాట్లాడుకున్నారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? మిమ్మల్ని అభ్యర్థిగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ప్రకటించారని మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నామండి. ఖచ్చితంగా మన పేరు అనౌన్స్మెంట్ అవుతుందని, అలాగే అనౌన్స్మెంట్ అయింది. అందుకు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద ఒక మహిళను నిలబెట్టారు, nara lokesh మీద మహిళను నిలబెట్టారు, బాలకృష్ణ మీద ఒక మహిళ నిలబెట్టారు. ఏ విధంగా ఉండబోతున్నారు?
మహిళా శక్తి మీద మా నాయకుడికి అంత నమ్మకం ఉంది, ఖచ్చితంగా గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తామండి. ఈ ముగ్గురే కాదండి, మన జిల్లాలో కూడా నలుగురు, సుచరిత గారు కానివ్వండి, ఫాతిమా గారు కానివ్వండి, నేను కానివ్వండి, అలాగే రజనీ గారు కానివ్వండి, అందరం కూడా ఘన విజయం సాధిస్తాం.
మేడం, మీ ప్రత్యర్థి nara lokesh ఉన్నారు, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి. ఆయన 4 సంవత్సరాలు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఆయన సంబంధించిన టీములు కూడా పనిచేస్తున్నాయి. ఏ విధంగా ఉంటుంది అంటున్నారు గెలుపు?
ప్రచారం ఎప్పుడు మొదలుపెట్టామన్నది కాదు, దిగ్విజయంగా ప్రచారం పూర్తి చేసామా గెలిచామా అన్నదే లెక్క.
మంగళగిరి నియోజకవర్గం మీద, రాష్ట్ర వ్యాప్తంగా మంగళగిరి నియోజకవర్గం మీద ప్రజలు చూస్తున్నారు. nara lokesh సార్ ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచి అసెంబ్లీకి వెళ్తాను ఆయన శపథం పూనుతున్నారు. మీరు ఏ విధంగా ఆయన ఓడించబోతున్నారు?
ఎవరి శపథాలు వాళ్ళ ఇష్టం అండి. నేను ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాను. మా ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఎవరైతే ఏవే పనులు అడిగారో అవన్నీ మీ ఇంటి కుటుంబ సభ్యురాల్లాగా, మీ బిడ్డలాగా నేను కూడా వాళ్ళకి సేవ చేయడానికి వాళ్ళతో పాటే నడుస్తానని నేను అసెంబ్లీకి వెళ్ళటం ఖచ్చితం.
మంగళగిరికి సంబంధించి ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీకి వెళ్తానని murugudu lavanya చెప్తున్నారు. ఆ ప్రత్యర్థి ఎవరైనా తనకు అనవసరం, ఖచ్చితంగా ఎన్నికల్లో నిలబడుతున్న అభ్యర్థిగా ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తానని murugudu lavanya చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, rtv, mangalagiri నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.